పైన మాత్రం ఏదో చిటారి కొమ్మల మిఠాయి పొట్లం అన్నట్టు చూడండి, ఫుల్గా ఆ చివరి కొమ్మలకైతే ఫుల్ ఉన్నాయన్నమాట. కొమ్మ కొమ్మకి కోటి కాయలు అన్నట్లుందనమాట ఇది. కాయలైతే ఇట్లా పడిపోతాయి కదా, నాకైతే కొంచెం బాధ అనిపిస్తుందండి చాలా. ఇది చూడండి, చక్కగా చెట్టు కొమ్మ మీద అయితే రెస్ట్ తీసుకుంటున్నాను నేను, ఎలాడలేను అన్నట్లు దీని మీద ఉండిపోయింది. సరే దాన్ని అలానే ఉండనిస్తాను. అందరికీ నమస్తే అండి. మా మామిడి తోటకైతే వచ్చానండి. పోయిన సంవత్సరం అయితే రావటం కుదరలేదు, ఈ ఇయర్ అయితే వచ్చాను. చూడండి మా మామిడి చెట్లు అయితే ఇలా ఉన్నాయి, అన్ని పెద్ద పెద్ద చెట్లు అనమాట. ఇది వచ్చేసరికి చింత చెట్టు అండి. ఆ వేప చెట్లు కూడా చాలా ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ లోనే మా తోటకి ఇలా దారి ఉంటుంది, దారిలోనే మాకు వేప చెట్టు అయితే పెద్దది ఉంటదండి. అయితే ఇప్పుడు నేను చెట్లకి అసలు ఈ ఇయర్ కూడా కాయలు పెద్దగా అయితే అనిపించట్లేదు. లోపలికి వెళ్ళాకైతే చూద్దాము. ఇక్కడ చిన్న ఈత పళ్ళ చెట్టు అయితే ఉందండి. దానికోసము నేను మీకు చూపిద్దామని చెప్పేసి, ఎంతమందికి తెలుసు ఇది ఈత పళ్ళ చెట్టు అండి. దగ్గర నుంచి జూమ్ చేసి చూపిస్తాను. కాయలు కూడా ఉన్నాయి. ఈతకాయల చెట్టు, వీటిని జట్టి ఈతకాయలను ఏదో అంటారండి, నాకు మేబీ అయితే సరిగ్గా తెలియదు. చిన్న ఈతకాయలు చాలా స్వీట్ ఉంటాయి, కానీ తెంపడానికి అయితే ట్రై చేస్తాను. కొన్ని అయితే పండువి కూడా ఉన్నవి. ఇవి చాలా షార్ప్గా ఉంటాయండి ఆకులు అనేవి. చాలా జాగ్రత్తగా వీటిని తెంపుకోవాలన్నమాట. కొంచెం ట్రై చేసి అయితే తెంపడానికి ప్రయత్నిస్తాను. నాకు చాలా ఇష్టం అండి ఈతకాయలు అనేవి. మా చిన్నప్పుడు అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఈత చెట్లు అయితే దగ్గరే ఉండేవి అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉండేవి ఈతకాయలు అనేవి. మా కుచ్చుకుచ్చున్నాయండి. ట్రై చేస్తాను, తెంపగలిగితే మాత్రం తెంపుతాను. ఇవే ఈతకాయలు, చిన్న జట్టి అదే చిన్న ఈతకాయలు అనమాట. మీ ఊర్లో మీరు ఏమని పిలుస్తారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా నేను తోట అయితే చూపించేస్తానండి. ఇది మాత్రం మామిడి చెట్లు అండి మాయి. ఇది చూడండి, చిన్న చెట్టే, కాయలు మాత్రం బాగా కాసిందనమాట. చింత చెట్టుకి అయితే పెద్ద కాయలు అయితే ఏమి లేవండి, మరి కోసారో ఏమో తెలియదు. ఇవైతే మామిడి చెట్టుకి చూడండి కాయలు అలా ఇరగ కాసింది చిన్న చెట్టు. ఇది టూ ఇయర్స్ తర్వాత ఇప్పుడే కాయటం అనమాట ఇంత ఘనంగా. కాయ పట్టుకొని కూడా చూపిస్తానండి. మా చెట్టు కాయలు పట్టుకుంటే ఆ తృప్తే వేరు కదా. చూడండి ఈ సైజులో ఉన్నాయి కాయలు, అన్నీ ఈ సైజులోనే ఉన్నాయి. ఇక్కడ చూడండి అసలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చెట్టు నిండా ఉందండి, బాగా కాసాయి. ఇది వచ్చేసి బంగినపల్లి అండి, బంగినపల్లి అంటారు కదా, బంగినపల్లి అనమాట. ఈ చెట్టు చూడండి అసలు పెద్ద చెట్టు, కానీ చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఇది చాలా పెద్ద చెట్టు, చెట్టు నిండా పై దాకా కాసిందండి, ఇరగ కాసింది కాయలు. ఈ చెట్టుకేమో కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని మనకి వచ్చేసి మొన్న ఇప్పుడు శ్రీరామనవమి తర్వాత కూడా కొన్ని చెట్లు కాస్తాయని అంటారు, మరి ఇక తెలీదు. ఈ అయితే ఇంకంత కాయలు పోయిన సంవత్సరం ఈ రెండు చెట్లు కాసాయి, అందుకని మేబీ ఈ సంవత్సరం కాయలే. ఈ చెట్టు అయితే పోయిన సంవత్సరం కాయలేదు, కానీ ఈ సంవత్సరం అయితే కాసింది. ఇంకా చూపిస్తానండి, చాలా చెట్లు ఉన్నాయి. ఇదంతా మా తోటే అన్నమాట.
ఈ చెట్టు కూడా ఈ సంవత్సరమే కాసిందండి. ఇది ఒక వైపు ఏమో ఒక రకము, ఇంకో వైపు ఇంకో రకము. అంటే అప్పట్లో దాన్ని మనకి అంటుకట్టే విధానంలోనే టూ ప్రాసెస్ జరిగిందనమాట. ఈ చెట్టు కూడా అంతే, ఒకవైపు ఏమో బంగినపల్లి అండి, ఇటు సైడ్ వచ్చేసేమో మనకి బంగినపల్లి, ఇటువైపు వచ్చేసరికేనేమో బంగినపల్లి లాంటిదే కానీ నాటు బంగినపల్లి అనమాట. చూడండి, ఈ సైడ్ కొమ్మ కాసింది, ఇటు సైడ్ కొమ్మ కాసింది, ఇటు సైడ్ అసలు కాయలేదన్నమాట. కాయ కూడా చాలా పెద్దగా ఉంటుందండి, చాలా పెద్ద సైజు ఉంటుంది. ఇందులో టూ త్రీ వేరియేషన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ కాయలు కూడా కిందికి కాసాయి అనమాట. మనకి కాయలు చూసుకుంటే ఇటు సైడ్ చూస్తే ఇలా కిందికి ఏలాడుతున్నాయి చూడండి. ఇవి నాటు బంగినపల్లి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ చెట్టు వచ్చేసి హిమాపసంద్ అండి. పోయిన సంవత్సరము లైట్ గా కాసింది, ఈ సంవత్సరం అయితే ఒక్కటే ఒక కాయ కాసింది. కానీ హిమాపసంద్ అనేది అయితే చాలా స్వీట్ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక చెట్టు. మాకు ఉన్న చెట్లలో చిన్న చెట్లు అంటే ఇది ఇందాక నేను పట్టుకొని మీకు చూపించాను కదా ఆ చెట్టు. ఈ చెట్టు కూడా ఈ సంవత్సరము పర్వాలేదండి, బాగానే, అంటే ఆ చెట్టు ఉన్నంత పరిధిలో అది బాగానే కాసినట్లే అనమాట. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. చిన్న చెట్టే చక్కగా ఒక చూడండి కాయ మాత్రం ఎంత సైజు ఉందో చూడండి, చాలా పెద్ద కాయ అనమాట. ఇంతవరకు నా చేతులతో ఒక్క కాయ కొయ్యలేదండి ఈ సంవత్సరం అయితే. ఇప్పుడైతే ఈ కాయనైతే కోస్తాను. మళ్ళీ రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఒకసారి తోటంతా చూసి వచ్చిన తర్వాత అయితే ఈ కాయనైతే హార్వెస్ట్ చేస్తాను నేను. నెక్స్ట్ వేరే చెట్ల చూపిస్తానండి. మొత్తం తోటే, మీకు ఒక్కొక్క చెట్టు చూపించడం కుదరదు, బాగా కాసిన కాయలు చెట్లు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ముంత మామిడి అంటారండి, ఎలమంద కాయ అంటారు. పోయిన సంవత్సరం కూడా నేను పోయిన సంవత్సరం కాదు ఇంతకు ముందు సంవత్సరం కాసిందని చెప్పి మీకు కాయలు తెంపుతూ చూపించాను. ఇగో ఈ రోజు వచ్చేసి ఇలా ఇవి ఇంకా పెద్దగా అవుతాయి అన్నమాట. మనకి ఈ ఈ కాయ వచ్చేసి మనకి ఒక కొబ్బరి ముక్కలాగా ఉంటుంది. ఇది వచ్చేసి జలాలండి, పచ్చడి పెట్టుకుంటారు కదా, పెద్ద సైజు జలం అనమాట. ఒక్క కాయనే మనకి అసలు ఎన్ని ముక్కలు అవుతాయండి, చాలా పెద్ద కాయ అనమాట ఇది. చూడండి జలాలు. కాకపోతే ఇప్పుడు ఇవి చిన్న, పోయినసారి అయితే ఫస్ట్ ఈ టైంలో కాయలేదు, తర్వాత కాసింది అనమాట. శ్రీరామనవమి తర్వాత పూత స్టార్ట్ అయ్యి కాసింది ఇది. అప్పుడు కూడా పలచగా కాసింది. ఈ ఇయర్ కొంచెం పర్వాలేదు. ఇవన్నీ కూడా పిందెలు. ఇది కూడా గుత్తులు గుత్తులు కాస్తుందండి, చాలా పెద్దగా ఉంటుంది. పచ్చడి అయితే సూపర్ ఉంటుంది, పుల్లగా. జలాలు, జలాల పచ్చడి అంటారు కదా. ఇప్పుడు చిన్న కాయ ఈ ఈ సైజులో ఉందంటే ఇంకా పెద్ద కాయ అంటే ఎంత పెద్దగా ఉంటుందో చూడండి. నా రెండు చేతులకు కూడా సరిపోదన్నమాట, అలా అంత పెద్దగా ఉంటుంది. ఇప్పుడు ఇవి అయితే పచ్చి మొగ్గలే ఇంకా ఇవి. ఇది కూడా బంగినపల్లినేనండి. బంగినపల్లిలో కొంచెం చిన్న సైజు బంగినపల్లి. ఇది కూడా మొన్న గాలి దుమ్ముకి, అంటే మొన్న గాలి వర్షం వచ్చిందనమాట, ఆ రోజు కొమ్మ ఇరిగిపోయి కాయలు చూడండి అట్లా పడిపోయాయి. ఇంకా గట్టిగా గాలి దుమ్ములు వస్తే అంతా వేస్ట్ అయినట్లే, కొమ్మలన్నీ ఇట్లా ఇరిగిపోయి కాయలన్నీ నేలపాలు అయిపోతాయి.
ఈ చెట్టు చూడండి, ఇరిగిన కొమ్మకు కూడా కాయ కాసింది. ఇది చూడండి, ఈ కొమ్మకు కూడా కాయ కాసింది. కానీ అది ఎక్కడ కదిలిస్తే ఊడి కింద పడిద్దేమో అన్నట్లు ఉందన్నమాట. కాకపోతే నేను కదిలించను. ఈ చెట్టు కూడా బాగా కాసింది. చెట్టు నిండా కాయలు ఉన్నాయి, కాకపోతే చిన్నగా ఉంది. ఈ సైజులో ఉండటం వల్ల మీకు ఈ కనిపిస్తుందో లేదో, నేనైతే దాదాపుగా అన్ని చూపించడానికే ట్రై చేస్తున్నాను. పర్వాలేదు, not bad అండి. ఈ సంవత్సరం అయితే ఆ, మా తోటలో కాయలు అయితే కొన్ని కాయని చెట్లు కూడా కాసాయి. మామిడి తోట అనేది ఒక ఇయర్ కాసినా ఇంకొక ఇయర్ కాయవు. ఒక కొన్ని చెట్లు ఏమో ఇయర్ కాస్తే ఇంకో కొన్ని చెట్లు ఏమో నెక్స్ట్ ఇయర్ కాయవు అనమాట. అట్లా మన ఇళ్లలో చెట్లకైనా అలా ఉంటదండి. చూడండి, ఈ చెట్టు పోయిన సంవత్సరం కాసింది. ఈ చె ఈ సంవత్సరం అయితే ఏదో ఒకటి రెండు అరాకొర అన్నట్లు కాసాయి అనమాట. పర్వాలేదు, కాసాయి కానీ తక్కువ. ఈ ఇది మాత్రం జలాలు మాత్రం సూపర్గా పిందెలు ఉన్నాయండి. అవి చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, కనపడట్లే. టేకు చెట్లు కూడా ఉంటాయి, వేప టేకు, ఆ, మామిడి చెట్లు, ఆ, ఉసిరి చెట్టు, చింత చెట్లు, ఇవన్నీ ఉంటాయి మా తోటలో. అన్నీ కూడా చూపిస్తాను నేను మీకు. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైనా ఎక్కడ స్కిప్ చేయకుండా ఒకసారి అయితే మా తోటనైతే చూడండి. చాలా పెద్ద చెట్లు అండి, ఎంత పెద్ద చెట్లు అంటే చూడండి. ఈ వీడియోలో ఈ స్క్రీన్లో సరిపోవట్లేదు ఈ మామిడి చెట్టు, కానీ చెట్టు నిండా కాయలే ఉన్నాయి. అన్నీ కూడా చిన్నగా ఉన్నాయి. దగ్గర నుంచి చూపిస్తాను. చెట్టు కిందికి పోతే వీడియో సరిగ్గా రావట్లేదు, దూరం నుంచి వీడియో తీస్తున్నా. చూడండి, ఈ మాదిరిగా ఉన్నాయి బంగినపల్లి అనమాట. పెద్ద సైజు బంగినపల్లి ఉన్నాయి, మీడియం సైజు బంగినపల్లి ఉన్నాయి, తోత పూరి ఉన్నది, జలాలు ఉన్నాయి. మన అదే చూడండి, చిన్న ఇంకా పెద్ద కావాలి బంగినపల్లి అనమాట. చెట్టు నిండా కాయలు, ఇరగగాసింది చెట్టు అయితే. పైన మాత్రం ఏదో చిటారి కొమ్మలు మిఠాయి పొట్లం అన్నట్టు చూడండి, ఫుల్గా ఆ చివరి కొమ్మలకైతే ఫుల్ ఉన్నాయన్నమాట. ఈ చెట్టుకు కూడా బాగానే ఉన్నాయండి. ఈ చెట్టు పోయిన సంవత్సరం కాయలే, ఇది కాయలేదు. ఈ ఇయర్ అయితే ఫుల్ కాసాయి, ఫుల్గా ఉంది కాపు అయితే. దీనికి కూడా అండి, ఈ చెట్టు కూడా ఫుల్గా ఉన్నాయి కాయలు. కాకపోతే ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి కాయలు, చాలా చిన్నగా ఉన్నాయి చూడండి. అక్కడక్కడ పిందెలు అయితే వేస్ట్ అవుతున్నాయి. పడ్డ పూతల్లో కాయ అయితే ఫుల్ కాయలు ఉంటాయి, కానీ పడిందల్లా ఆగదు కదా. చూడండి, ఇదైతే చిన్న సైజు మామిడికాయ. ఇది కూడా బంగినపల్లినేనండి. బంగినపల్లిలోనే మన మన తోటలో ఒక త్రీ ఫోర్ వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట. పెద్ద బంగినపల్లి ఉంది, మీడియం సైజ్ బంగినపల్లి ఉంది, నాటు బంగినపల్లి ఉంది, మనకి వచ్చేసి చిన్న బంగినపల్లి ఉంది అనమాట. ఒక త్రీ ఫోర్ వేరియేషన్స్ బంగినపల్లిలోనే ఉన్నాయి మనకి. ఇప్పుడు ఈ ఇది ఒక రకము బంగినపల్లి, ఇది ఒక రకం బంగినపల్లి, మళ్ళీ ఇప్పుడు ఇది అను ఇది ఒకటే రకం బంగినపల్లి అనమాట. బంగినపల్లిలోనే ఇన్ని వేరియేషన్స్ ఉన్నాయి. కాయలు అయితే ఇట్లా పడిపోతాయి కదా, నాకైతే కొంచెం బాధ అనిపిస్తుంది అండి చాలా. కింద నుంచి అయితే చూపిస్తే మీకు కనిపించదు, నాకైతే కనిపిస్తుంది, వీడియోలోనైతే అంత కనిపించట్లేదు. చూడండి, ఇలా పడిపోయింది కాయ. ఇంక ఇలా పడిపోతూనే ఉంటాయి తోటన్నాక కాయలు, పూత రాలిపోతూనే ఉంటుంది, అది సహజం కదా. ఈ చెట్టు కూడా కాసిందండి. అసలు నిజంగా పోయిన సంవత్సరం ఏ కాయలే ఏ చెట్లు అయితే కాయలేదో ఆ చెట్లు మాత్రం ఈ సంవత్సరం విపరీతంగా కాసాయండి. చాలా బా బాగా కాసాయి బంగినపల్లి. చూడండి కిందికి ఎలాడుతున్నాయి కాయలు. ఇలా నాకైతే మీతోటి పంచుకోవడం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మా తోటకి వచ్చింది ఒక ఎత్తు అయితే ఆ ఈ కాయల్ని ఇలా పట్టుకొని వీడియో తీస్తూ ఉంటే అదొక అదొక మంచిగా అనిపిస్తుంది అనమాట. చూడండి, ఈజీగా మా చెట్టు కాయలు పిల్లలు కూడా కొయ్యొచ్చండి. అంత చిన్నగా కిందికి ఉంటాయి చూడండి ఒకసారి. ఇలా మనం చేత్తో పట్టుకొని కొయ్యొచ్చు అనమాట. అంత కిందికి ఉంటాయి చెట్లు. మనకి మంచి బలంగా దృఢంగా ఉంటాయి, పెద్ద చెట్లు అనమాట. అసలు చాలా బాగుంటాయి కాయలు, కింది నుంచే కోసుకోవచ్చు ఇలా. కాకపోతే మనము ఇప్పుడు ఉగాది తర్వాత వచ్చాము కదా, అందుకని ఈ మాదిరిగా ఉన్నాయి. ఇది చూడండి, చక్కగా చెట్టు కొమ్మ మీద అయితే రెస్ట్ తీసుకుంటున్నాను నేను, ఎలాడలేను అన్నట్లు దీని మీద ఉండిపోయింది. సరే దాన్ని అలానే ఉండనిస్తాను. చూడండి ఇలా గుత్తులు గుత్తులు ఇలా కింది నుంచేనండి. ఇది కరెక్ట్ గా నా చెయ్యికి ఇలా తగిలేటట్లు అంత డిస్టెన్స్ లోనే ఉన్నాయన్నమాట. ప్రతిదీ ప్రతిదీ కాయ కింది నుంచే కొయ్యొచ్చు. పైన అయితే బాగా కాసాయి, పైన కూడా ఉన్నాయి. పైది మీకు అంత కనిపించట్లేదని దూరం నుంచి అయితే చూపించడానికి ట్రై చేస్తున్నా. ఈ చెట్టు అయితే కాయలేదండి, అస్సలు కాయలేదు, ఒక్కటి కూడా లేదు. ఈ చెట్టు కూడా కాసిందండి, ఇది కూడా విపరీతంగా కాసింది, ఫుల్గా ఉన్నాయి కా కాయలైతే. చూడండి ఇక్కడ ఉన్న నా చుట్టూ ఉన్న చెట్లన్నీ కూడా బాగా కాసాయి. కింద నుంచి చూస్తే మీకు ఎంత నీట్గా క్లీన్గా క్లియర్గా చెట్లు కనిపిస్తాయి అన్నమాట. ఎన్ని చెట్లు ఉన్నాయి, ఒక లైన్కి ఎన్ని చెట్లు ఉన్నాయి అనేది అర్థమవుతుంది. ఒక్కొక్క లైన్కి ఎనిమిది చెట్లు ఉంటాయండి. ఇటు ఎనిమిది అటు ఎనిమిది, అట్లా లైన్కి ఎనిమిది చెట్లు అయితే ఉంటాయి అన్నమాట. కానీ పెద్ద చెట్లు, చాలా పెద్ద చెట్లు. బంగినపల్లి అయితే బాగా కాసిందండి ఈ సంవత్సరం, ప్రతి చెట్టు కాసింది. కాయని చెట్టు ఏదైనా ఉంటే అది తర్వాతకైనా కాస్తుంది. ఇప్పుడు శ్రీరామనవమి తర్వాత అయినా పూత స్టార్ట్ అయ్యిద్ది మళ్ళీ. చూడండి గుత్తులు గుత్తులు అండి, కాదు చిన్న కాయలు బాగా కాస్తున్నాయి. ఒకసారి ఇట్లయితే లుక్ వేయండి మా తోట. ప్రతి చెట్టుకి వెళ్ళి చూపించలేను కాబట్టి ఈ చెట్టు అయితే ఈ సంవత్సరం అయితే పర్వాలేదు, బాగానే కాసాయి. ఈ ఇయర్ అయితే ఫుల్ గా కాసినట్లు. అసలు ఈ చెట్టుకి అయితే ఉన్నాయండి కాయలు, ఫుల్ గా కాసాయి అనమాట. అక్కడ చూడండి అసలు ఆ బంచ్ లో అసలు కొమ్మ కొమ్మకి కోటి కాయలు అన్నట్లుంది అనమాట. ఇది నిత్య కళ్యాణ పచ్చని తోరణం అంటారు కదా, నిత్యం అసలు పూలు పూస్తే మన చెట్టు అనేది ఎలా ఉంటుందో చూడండి. అసలు ఈ పంగలు ఎలా వచ్చాయో చూడండి ఒకసారి ఈ చెట్టుని. అసలు బాగా స్ప్రెడ్ అయింది అనమాట చెట్టు. దీనికి కాయలు కాసాయండి, విపరీతంగా కాసాయి అనమాట. బంగినపల్లి నేనండి, పెద్ద సైజు బంగినపల్లి కాదండి, మీడియం సైజు బంగినపల్లి. కానీ చెట్టు నిండా అనమాట, కొమ్మ కొమ్మకి కోటి కాయలు అన్నట్లు కాసింది అనమాట. ఇట్లా గుత్తులు గుత్తులు ఉన్నాయి, ఇట్లా నా చేతికి అందే అంత డిస్టెన్స్ లో ఉన్నాయన్నమాట. కానీ ఫుల్గా కాసింది చెట్టు మొత్తం ఫుల్గా. ఒకసారి మా తోటనైతే లుక్ వేయండి, మొత్తం ఇలా ఉంటుంది ప్రశాంతంగా నీట్గా. మొక్కలు అయితే చాలా పెద్దవండి, చాలా పెద్ద మొక్కలు. మనకి వచ్చేసి మామిడి తోటలో ఈరోజు నేను వీడియో అయితే చేస్తున్నాను. అసలు మా చెట్టు మా చెట్టు కాయలండి. ఇట్లా పట్టుకుంటే చూడండి చేతికి అందే అంత దూరంలోనే ఉన్నాయి. ప్రతి కాయ పట్టుకోలేను కదా, అలా అందిన వరకు చూపిస్తున్నాను. ఈ మాదిరిగా ఉన్నాయన్నమాట కాయలు కూడా నీట్గా శుభ్రంగా, ఏది లేకోకుండా, ఏ ఫంగస్ లేకోకుండా మంచిగా ఉన్నాయన్నమాట. నీట్గా ఉన్నాయి కాయలు. ఈ చెట్టు అయితేనండి విరగ కాసిందనమాట, ఫుల్గా ఉన్నాయి కాయలు.
అన్ని చిన్నగా ఉన్నాయి కానీ కాయ అయితే బాగా పండిందండి. ఇప్పుడు ఇదైతే నేను ఒకటి హార్వెస్ట్ చేస్తున్నాను మా చెట్టు కాయ. చూడండి, ఇదైతే ఇంత పెద్ద సైజ్ అన్నమాట. ఇది ఇమా పసంద్ అండి. ఇమా పసంద్లో ఈ చెట్టు అనేది ఈ సంవత్సరమే కాసిందనమాట. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.